ఎప్పుడో చాలా ఏళ్ల క్రితం షోలే అనే cinema రిలీజ్ అయినప్పుడు కలకత్తా యూనివర్సిటీలో చదువుకునే ఒక అమ్మాయి ఆ cinema చూసి ఏమనిందంటే, షోలే చూసి it's a fantastic nonsense అని అనింది. నిజమే, cinema ఫ్యాంటాస్టిక్గా ఉంటుంది, మనల్ని ఆశ్చర్యపరుస్తుంది, షాక్ చేస్తుంది. కానీ అది ఒక కథ, ఊరిని కల్పితమైన కథ, అలా ఎప్పుడూ జరగదు, జరగలేదు. ప్రేక్షకుల్ని రంజింపజేయడానికి రమేష్ సిప్పి అనే దర్శకుడు చాలా తెలివిగా ప్లాన్ చేసిన cinema. అయితే ఆవిడెవరో ఫ్యాంటాస్టిక్ నాన్సెన్స్ అన్నంతలో అది హిట్ కాకుండా పోయిందా? చాలా చాలా పెద్ద హిట్. ఇప్పటికీ భారతీయ సినిమాల్లో ఒక గొప్ప సినిమాగా దాన్ని మనం చెప్పుకుంటాం. అలాగే kalki కూడా ఒక ఫ్యాంటాస్టిక్గా ఉండే నాన్సెన్స్ అని నేను ఫీల్ అవుతున్నాను. వాళ్ళు ఆ సినిమాని చెప్పే విధానంలో ఫె దర్శకుడు ఫెయిల్ అయ్యాడని నేను గట్టిగా అనుకుంటున్నాను. ఎందుకంటే కంప్యూటర్ గ్రాఫిక్సే ప్రధానంగా ఒక వీడియో గే గేమ్ లాగా ఆ సినిమాని తీశారు. ఈ తరానికి ద్రోణాచార్యుడు ఎవరో, అశ్వత్థామ ఎవరో, కర్ణుడు ఎవరో అంత సరిగ్గా బాగా తెలియదు కనుక దాన్ని బేస్ చేసుకొని, అయితే అది మనకు కనెక్ట్ అవుతుంది కనుక దాన్ని బేస్ చేసుకుని ఫ్యూచర్లోకి వెళ్ళి తర్వాత ఏం జరుగుతుంది, ఎలా ఎలాంటి పరిస్థితులు పరిణామాలు వస్తాయి, అసలు మా శ్రీ మహావిష్ణువు పదో అవతారం అయిన kalki పుట్టితే ఏమవుతుంది, అప్పటి పరిస్థితులు ఎలా ఉంటాయి అని ఒక ఊహించి మనల్ని థ్రిల్ చేయడానికి ఒక హిట్ cinema తీయడానికి చేసిన ప్రయత్నం. అయితే ఆ ప్రయత్నం విఫలమైంది. జనం చూడొచ్చు, చప్పట్లు కొట్టచ్చు, అద్భుతం, తెలుగు సినిమాలో ఎలాంటి cinema తెర మీద రాలేదు తెలుగులో అని చెప్పచ్చు. కానీ అలా చెప్పినంత మాత్రాన అది గొప్ప cinema అయిపోదు. ప్రత్యేకించి kalki మీద నా కంప్లైంట్ ఏమిటంటే, అందులో సృజనాత్మకత అని దేన్నైతే అంటామో ఆ క్రియేటివ్ బ్యూటీ లోపించింది, లేదా బాగా తక్కువగా ఉంది. అలాగే ఆ కళాత్మకంగా ఉండటం అనేది తక్కువగా ఉంటుంది ఆ సినిమాలో. మనం మనం చాలా హాయిగా ఫీల్ అయ్యి ఆ పాత్రలతో, ఆ డైలాగులతో ఆ కాలంలోకి వెళ్ళిపోగలగాలి, ప్రేక్షకుడు కనెక్ట్ అవ్వాలి. అలాంటిది సినిమాలో జరగలేదు. మనం దూరంగా కూర్చొని తెర మీద జరుగుతున్న అద్భుతాన్ని చూస్తూ ఉంటాం, షాక్ తింటూ ఉంటాం, సంభ్రమాశ్చర్యానికి లోనవుతూ ఉంటాం. అది ఎలా ప్లాన్ చేశారంటే, ముందు ఒక భూకంపం వచ్చిందనుకోండి, తర్వాత తుఫాన్ వస్తుంది, తర్వాత ఉప్పెన వస్తుంది, తర్వాత అగ్నిపర్వతాలు బద్దలైపోతాయి. అంటే it's a kind of a roller coaster ride అంటాం. దానివల్ల మనం దిగ్భ్రాంతి చెంది షాక్ తిని అందులోంచి తేరుకునే లోపలే cinema అయిపోతుంది. కనుక ఆ స్కీమ్ అది. కనుక ఇది స్పెక్టాక్యులర్గా ఉండటం వల్ల మామూలు ప్రేక్షకుడు, సాధారణ ప్రేక్షకుడు, పెద్దగా చదువుకోని వాడు లేదా సెమీ లిటరేట్స్ వాళ్ళు న్యాచురల్గానే ఈ cinema చూసి చప్పట్లు కొడతారు, ఏళ్ళేస్తారు. అయితే kalkiతో ప్రాబ్లం ఏంటంటే చాలామంది చదువుకున్న వాళ్ళు, మనం తెలివైన వాళ్ళు అనుకుంటున్న వాళ్ళు, cinema గురించి బాగా తెలిసిన వాళ్ళు కూడా kalki అద్భుతం అని, మాస్టర్ పీస్ అని అంటున్నారు. అది అది ట్రాజడీ. అది ముఖ్యంగా ఈ cinema కి ఇన్స్పిరేషన్ హాలీవుడ్, అనేక హాలీవుడ్ cinema లు, Dune, Black Panther, Blade Runner, Mad Max, Harry Potter series, ఇలాంటి అనేక cinema ల్ని మిక్స్ చేసి ఒక తెలుగు వెర్షన్ క్రియేట్ చేసే ప్రయత్నం చేశారు. అయితే ఈ కంప్యూటర్ గ్రాఫిక్స్ కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ వాడటంలో అతి తెలివి ఉపయోగించడం వల్ల cinema జనానికి దూరమైంది అని నేను అనుకుంటున్నాను. ఒక నగరం అనగా పురాతన కాశీ నగరం, అది ఒక్కటే బతికి బట్ట కట్టగలిగిన నగరం అనే దాంతో cinema ప్రారంభమవుతుంది. ఆ నగరంలో నది ఎండిపోయి ఉంటుంది, అది కరువు ప్రాంతం, గుక్కెడు నీళ్లు కూడా ఎవరికి దొరకవు. అలాంటి చోట ఒక వృద్ధురాలు ఒక ఆకుపచ్చ పచ్చని తమలపాకుతో పాన్ తీసుకో ఆ పాన్ని Prabhas తీసుకుంటాడు అనమాట. ఆ నగర ప్రజల జీవన విధానం ఏంటో, అక్కడ అలా ఎందుకు అంత వెనకబడి ఉందో అలాంటిది ఏమీ చెప్పడు దర్శకుడు. ఎందుకంటే దర్శకుడికి అంత టైము లేదు. ఒక ఆరు వేల సంవత్సరాల కథని మూడు గంటల్లోనే కుదించి చెప్పాలి. అది నిజంగా చాలా పెద్ద ఫీట్. అయితే నాగ అశ్వి అశ్విన్కి ఉన్న ట్రాక్ రికార్డు వల్ల, అతను అతని మీద ఉన్న హై హై ఎక్స్పెక్టేషన్ వల్ల, అతనంటే ఉన్న గౌరవం వల్ల ఈ cinema గురించి అందరూ ఒక అద్భుతాన్నే ఆశించారు. ఫర్ ఎగ్జాంపుల్, నాగ్ మొదటి cinema ఎవడే సుబ్రహ్మణ్యం చాలా మంచి cinema. ఒక ఫిలసాఫికల్ బెంట్ ఆఫ్ మైండ్తో, అంటే ఆ cinema చూస్తున్నప్పుడు మనం కూడా ఆ దర్శకుడితో పాటు ఆ హీరో హీరోయిన్లతో పాటు ప్రేక్షకుడు కూడా మానస సరోవరానికి వెళ్తాడు, దాన్ని ఫీల్ అవుతాం ఆ cinema ని. మరీ ముఖ్యంగా ఎవడే సుబ్రహ్మణ్యం ముగింపు మీకు గుర్తుంటే అది చాలా అందమైన, చాలా గొప్ప క్లైమాక్స్, చాలా గొప్ప ముగింపు అది.
అలాగే ఆయన రెండో cinema మహానటి తీసినప్పుడు సావిత్రి బయోపిక్, కీర్తి సురేష్ సావిత్రి పాత్ర చేయడం ఏంటి అని అందరూ చిరాకు పడ్డారు. ఇదేమి అయ్యే పని కాదు అనుకున్నారు. కానీ ఆ cinema ని ఆయన ఎంత బాగా తీశాడో మనందరికీ తెలుసు. మరి ముఖ్యంగా ఒక సన్నివేశంలో అంటే సావిత్రి జీవితాన్ని ఒక పొయిటిక్ జస్టిస్ లాంటి ఒక సన్నివేశం ఉంటుంది. ఆ పెద్ద భవంతిలో ఓ పెద్ద విస్కీ బాటిల్ పట్టుకొని సావిత్రి ఒక్కతే ఒంటరిగా మిగిలిపోయి ఉన్నప్పుడు ఆ బిల్డింగ్ అంతా, ఆ కర్టెన్స్ అవన్నీ కూడా తగలబడిపోతూ ఉంటాయి. దాన్ని ఆయన అద్భుతంగా సావిత్రి జీవితాన్ని ఒక్క విజువల్లో, ఒక్క షాట్లో చాలా బాగా చూపించగలిగాడు. అయితే అంత బ్రిలియన్స్ ఉన్న డైరెక్టరు, అంత క్రియేటివ్ ఆర్టిస్ట్ అయిన nag aswin ఈ cinema దగ్గర kalki దగ్గరకు వచ్చేసరికి నేను అనుకోవడం డబ్బే చెడ్డదని అనుకుంటున్నాను. అన్ని వందల కోట్ల పెట్టుబడి, మళ్ళీ అంత అంతకి అంత రెట్టింపు ఇంకా ఎక్కువ వెనక్కి రావాలనే తాపత్రయంలో ఈ cinema చూస్తున్నప్పుడు దర్శక నిర్మాతలు కొంత భయము, కొంత అభద్రతకు లోనయ్యారా అని నాకైతే అనిపించింది. ఎలా అంటే ఇంతమంది గొప్ప నటీనటులు ఉన్నారు, వీళ్ళు కాకుండా మధ్యలో కొద్దిసేపు రాంగోపాల్ వస్తాడు, రాజమౌళి గారు వస్తారు. అసలు రాజమౌళి వచ్చినప్పుడైతే Prabhas అమ్మో వీడేంటి వీడితో పెట్టుకుంటే ఒక ఐదేళ్ళు పోతుంది అని అన్నాడు. అది అనవసరమైన చాలా సిల్లీ హ్యూమర్ అది. అలా Prabhas చేసిన హ్యూమరు చాలా చోట్ల పండలేదు, పైగా బ్యాక్ఫైర్ అయింది. అలా చాలా చోట్ల cinema టెంపో పెరగాల్సిన చోట ప్రేక్షకుడిని తనతో పాటు తీసుకుని ముందుకు వెళ్ళలేకపోయింది. ఆ లోపం చాలా గట్టిగా కనిపిస్తుంది. చాలామంది ఫస్ట్ హాఫ్ కొంచెం పేలవంగా ఉందని, సెకండ్ హాఫ్ దుమ్ము రేచిపోయిందని ఇలా మాట్లాడారు. నేను అలా అనుకోవట్లేదు. ఈ cinema ని ఓవరాల్గానే చూడాలి. కథ గట్టిగా నడిపించే ప్రయత్నం చేశాడు. అయితే జ జనాన్ని సంభ్రమాశ్చర్యాల్లో ముంచెత్తి లాక్కుపోదామనే తాపత్రయంలో, తొందరపాటులో cinema బాగా రాలేదు. ఫైనల్గా చివరిగా ఫలితం ఫ్లాప్ అని నేను అనుకుంటున్నాను. ఈ cinema మనల్ని ఒక మానసిక ఆనందాన్ని కానీ, అలాంటి ఒక గొప్ప ఫీలింగ్ని కానీ ప్రేక్షకుడికి ఇవ్వలేదని అనుకుంటున్నాను. వట్టి పేలుళ్ళు, యుద్ధాలు, ఒక రెండు మూడు వందల మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్తో పెట్టి వరుస పెట్టి మ్యూజిక్ కొడుతూ ఉండటం అంటే మనం క్యాప్టివ్ ఆడియన్స్ని, ప్రేక్షకుల్ని ఒక థియేటర్లో పెట్టి ఏసీ వేసి తలుపులు వేసి లాఠీచార్జ్ చేస్తారు, మనం ఎక్కడికి వెళ్ళలేము అన్నమాట. అది ఈ cinema సాధించింది. దానివల్ల తెలుగు cinema కి నష్టమే జరిగింది అనుకుంటున్నాను. ఎందుకంటే ఇలాంటి పూర్ ఐడియా ఉన్న సినిమాలనే మళ్ళీ ఇమిటేట్ చేసి మళ్ళీ మళ్ళీ తీస్తారు. అసలు దీనికే kalki టూ త్రీ కూడా తీస్తామని ఆల్రెడీ చెప్పున్నారు. కనుక మరి ఇంకెంత విధ్వంసం జరుగుద్దో అని నేను ఆందోళన పడుతున్నాను. ఇప్పుడు ఇప్పుడేదో మనం రెండు వేల ఇరవై నాలుగులో కూర్చొని కంప్యూటర్ గ్రాఫిక్స్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని మాట్లాడుకుంటున్నాం. కానీ అప్పుడెప్పుడో యాభై అరవై ఏళ్ల క్రితం టెన్ కమాండ్మెంట్స్ వచ్చినప్పుడు అందులో రెడ్ సీ చీలే సీన్ ఉంటుంది. మోజెస్ ఆ రెడ్ సీ మధ్యన చీలిన మధ్య మధ్య నుంచి నడిచి వెళ్తాడు. ఆయన వెనకాల మొత్తం జనం అంతా వెళ్ళిన ఒక అద్భుతమైన సీను చాలామంది గుర్తుండే ఉంటుంది. అది ఒక హాలీవుడ్ వాళ్ళు ఆ మొత్తం సముద్రం చీలే సన్నివేశాన్ని ఒక గదిలో తీశారు. ఒక గదిలో వాటర్ని డివైడ్ చేసి దా ఆ అద్భుతమైన సీన్ క్రియేట్ చేశారు. అది అది ప్రపంచ cinema చరిత్రలో చెప్పుకోదగ్గ సీను. అన్నేళ్ల క్రితమే అలా చేయగలిగితే ఇప్పుడు ఇంత అత్యాధునికమైన టెక్నాలజీ ఉండి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉండి, ఇంత పూర్గా అంటే పరిణితి చెందని kalki బిగినింగ్లో కొంత యానిమేషన్ ఉంటుంది. ఆ సెకండ్ వరల్డ్ వారు విధ్వంసము, మనుషులు చనిపోవడం చూపించినప్పుడు ఆ గ్రాఫిక్స్ కూడా చాలా సాధారణంగా ఉన్నాయి. అవి బ్యూటిఫుల్ విజువల్స్ కాదు అవి. అలా cinema కి బోల్డంత నష్టం జరిగింది. ఒక గొప్ప cinema చూసామన్న ఫీల్ ప్రేక్షకుడికి లేకుండా పోయింది. నాకైతే ముందు తెలుగులో ఇలా భారీగా పెద్ద సినిమాలు తీయడం మొదలుపెట్టింది రాజమౌళి. అదే మీరు బాహుబలి చూస్తే ఆ cinema కూడా మెగా ఫిల్ము, ఎక్కువ పెట్టుబడితో వచ్చిందే, Prabhas ఏ హీరో. కానీ ఆ సినిమాలో చాలా క్రియేటివ్ బ్యూటీ ఉంటుంది, ఒక సౌందర్యం ఉంటుంది, మంచి సంగీతం ఉంటుంది. అనుష్కను చూసినా మరొకళ్ళు చూసినా సరే మీకు గొప్ప ప్రేక్షకుడికి గొప్ప ఆహ్లాదం కలుగుద్ది. అలాంటి ఫీల్ ఇందులో లేదు. అలాగే త్రిపురారిలో కూడా కొమరం భీముని అతన్ని కలిపారు అనే, సీతారామరాజుని కలిపారనే కొంత అది బాగోపోయినప్పటికీ ఆ ఫిల్మ్ తీయటము, దాన్ని ఎగ్జిక్యూట్ చేసిన విధానము, తెర మీద రాజమౌళి ప్రజెంట్ చేసిన విధానం చాలా ఆర్టిస్టిక్గా, చాలా బ్యూటిఫుల్గా, చాలా ఇన్స్పైరింగ్గా ఉంది. ఆ major ingredient after all cinema అనేది ఒక విజువల్ మీడియమే కానీ క్రియేటివ్ మీడియం, ఆర్ట్ ఇది. ఆ ఆర్ట్కి సంబంధం లేకుండా ఆర్ట్ పీక మీద కాలు వేసి తొక్కి దాన్ని చంపి ఒక కృత్రిమమైన కంప్యూటర్ గ్రాఫిక్స్ని చూపించి వాళ్ళు ఏం సాధించాలనుకున్నారో నాకైతే అంతుపట్టలేదు. సరే, లాభాలు రావాలనుకున్నారో అవి ఎలాగో వస్తాయి. ఇప్పుడు ఓటీటీ ఉంది, రైట్స్ అమ్ముతారు, ఫారిన్ రైట్స్ అమ్ముతారు, అవి ఎలా వస్తాయి. కానీ the the making of a big movie అనే దగ్గర చాలా గొప్ప పొరపాటు జరిగింది as far as kalki kalki is concern అనుకుంటున్నాను. ఎలా అంటే ఇప్పుడు పాత సినిమాలో దారుని రాజ్య సంపద మదంబున కోమలి కృష్ణ జూసి అనే ఒక ఫోర్స్ఫుల్ పద్యాన్ని ఎన్టీ రామారావు చాలా బ్యూటిఫుల్గా పెర్ఫామ్ చేసినప్పుడు ఆ పద్యం యొక్క అర్థం ఎవరికీ తెలియదు. దారుని రాజ్య సంపద అనే పద్యంలో కోమలి కోమలి కృష్ణ అంటే ద్రౌపది అనే విషయం చాలామందికి తెలియదు. కానీ జనం దాన్ని చప్పట్లు కొట్టి పద్యం అవగానే ఈలలేశారు థియేటర్లో ఆనాడు. ఎందుకంటే అది ఒక అద్భుతమైన ఎమోషన్ని క్యారీ చేస్తుంది. ఎన్టీ రామారావు గద పట్టుకుని ఉండటము, ఎన్టీ రామారావు సౌందర్యము, ఆయన అభినయము kalkiలో అలా మన హృదయాన్ని పట్టుకునేది, మనల్ని ఉక్కిరి బిక్కిరి చేసేది, అలాంటిది ఏమి కనిపించలే. రకరకాల అన్ని అన్ని రకాల ఆయుధాలతో కొట్టుకోవడం తప్పితే, ఇప్పుడు మన తుపాకులు నల్లగా ఉంటే కనుక అందులో kalkiలో తుపాకులు తెల్లగా ఉంటాయి. ఇలాంటి చౌకబారు ఐడియాలు తప్పితే గొప్ప క్రియేటివ్ జీనియస్ ఏమీ నాకు కనిపించలేదు. అది అది బ్లాక్ బస్టర్ కావచ్చు, దానికి రెండు వేల కోట్లు రావచ్చు, అది తెలుగు cinema కు మంచిదే, తెలుగు cinema బతకడానికి. కానీ క్రియేటివ్గా చూసుకున్నప్పుడు ఆ సౌందర్యం అందులో పూర్తిగా లోపించింది. అది ఒక కళాత్మకమైన వ్యవహారం కాదనేదే నా కంప్లైంట్. సంగీతపరంగా చూసుకుంటే సంతోష్ నారాయణ నిజంగా తమిళ్లో చాలా పెద్ద మ్యూజిక్ డైరెక్టరు. కానీ ఈ cinema గ్రాఫిక్స్ని బట్టి, ఆ స్పీడ్ని బట్టి, ఆ రకరకాల యుద్ధాలు, ఫైట్స్ ఫాస్ట్గా కంపోజ్ చేసిన ఫైట్స్ని ఎగ్జిక్యూట్ చేసినప్పుడు ఇంకా డబడబలు ఆడుతూ ఒక కొన్ని వందల ఇన్స్ట్రుమెంట్స్ మోగుతూనే ఉంటాయి అన్నమాట మనకి. అది సంగీతంలో అనిపించ అనిపించకుండా ఒక లౌడ్ బ్లాస్ట్ లాగా మనకి ఆ క్లైమాక్స్ అంతా గందరగోళంగా ఉంటుంది, స్టన్నింగ్గా ఉంటుంది. కానీ చూడడానికి ఆ మ్యూజిక్ అనే ఆత్మ ఇందులో లోపించింది అని నాకు అనిపించింది. అలాగే డైలాగ్స్ కూడా అంత పవర్ఫుల్గా కానీ మనల్ని ఆకట్టుకునే కానీ పెద్దగా లేవు. కొంత డబ్బింగ్ లోపం కూడా ఉందని మనకు తెలుస్తుంది Amitabh Bachchan మాట్లాడినప్పుడు. అలాగే భైరవ అనే Prabhas Amitabh Bachchan అనే ఒక అశ్వత్థామతో లాస్ట్లో ఫైట్ చేస్తున్నప్పుడు ఆ ఫైట్ పది నిమిషాలు, పావు గంట, ఇరవై నిమిషాలు ఉంటుంది ఫైట్. అంత పెద్ద ఫైట్ చేసే మహావీరుడైన Prabhas చాలాసార్లు సినిమాలో బ్రహ్మానందం Prabhas ని ఇంటద్ది కట్టవా అని అడుగుతూ ఉంటాడు. ఆ ఇల్లు కాశీలో ఉందా, ఉంటే ఏ ఇంట్లో ఉన్నాడు, దానికి అద్దె కట్టడం ఏంటి? అంత పెద్ద యోధుడు అశ్వత్థామతో పోరాటం చేయగలిగేవాడు. అఫ్కోర్స్ cinema చివరికి కర్ణుడు అని కూడా అన్నారు. అలాంటి వాడు ఇంటి అద్దె కట్టలేదు అనే ఒక చౌకబారు హాస్యాన్ని పెట్టి వాళ్ళు ఏం సాధించదలుచుకున్నారో నాకైతే అర్థం కాల. అలాగే Deepika Padukone అంత ఒక పెద్ద హీరోయిన్ని, గొప్ప ఆర్టిస్ట్ ఆవిడ, ఆయన బట్టి ఆవిడ cinema అంతా ఆవిడ ప్రెగ్నెంట్ ఉమెన్ కానీ కడుపుతోనే ఉంటుంది అనమాట, చాలా దీనంగా విషాదంగా. అప్పటికే ఆవిడ చాలా బాగా చేయగలదు కనుక ఆవిడ చూడడం రిలీఫ్ సినిమాలో. కానీ ఆ పాత్ర ఆమెకి ఇచ్చి సాధించింది ఏమీ లేదు. అంత పెద్ద స్టార్ క్యాస్ట్ కోసమే పెట్టడం తప్పితే ఒక ఒక దొంగ వేషం అనిపించింది నాకైతే అది. అలాగే దిశా పటాని కానీ మరొక అమ్మాయి కానీ వాళ్ళందరూ శోభన కానీ చాలా బాగున్నారు సినిమాలో. కానీ వాళ్ళందరూ కనెక్ట్ అయ్యి మనం ఈ కాలం నుంచి మరో గొప్ప కాలంలోకి వెళ్తున్నాము అనే ఎమోషనల్ ఫీల్ ఇవ్వలేకపోయింది cinema. సినిమాలో ఒక ప్రధానమైన లోపం ఏమనిపించిందంటే, Prabhas అనే ఒక ఆ సినిమాలో ఉన్న మా మనందరికీ నచ్చిన మన సూపర్ హీరో సినిమాలో ఒక కిరాయి గూండాగా ప్రవేశిస్తాడు. అంటే డబ్బుల కోసం అతను ఏమన్నా చేస్తాడు. అలాంటి అలాంటి వాడు ఫైనల్గా అశ్వత్థామతో తలపడి ఒక పోరాట యోధుడిగా మారి cinema చివరికి వచ్చేసరికి అతను ఒక కర్ణుడిగా ఆయన ప్రొజెక్ట్ చేయడంలో ఉన్న జస్టిఫికేషన్ ఏమి దర్శకుడు మనకు చెప్పడు, ఎక్కడా చూపించడు. అది ఒక ప్రధానమైన లోపంగా కనపడింది. Prabhas బాగున్నాడు, చాలా బాగున్నాడు, Deepika Padukone అందంగా ఉంది, అస్సలు Amitabh Bachchan చాలా బాగున్నాడు, ఇవన్నీ ఎప్పుడూ అనుకునేవే, మనకి వాళ్ళెవరు తెలియని వాళ్ళు కాదు. కానీ వాళ్ళందరూ కథలో ఎఫెక్టివ్గా మంచి పాత్రధారులుగా మంచి పాత్రధారులుగానే ఉన్నారు. కథ వీళ్ళని నడిపించగలగానే పాత్రలు కథను నడిపించే ట్రాజడీయే ఈ సినిమాకి బ్లాక్ మార్క్.